జిల్లాలో ఎస్ఎస్సి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశామని విశాఖ జిల్లా విద్యాశాఖ అధికారి ఎన్ ప్రేమ్ కుమార్ తెలిపారు. తన కార్యాలయంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలతో పాటు ఓపెన్ స్కూల్ పరీక్షలు కూడా నిర్వహిస్తామన్నారు. ఈ నెల 19 నుండి 28వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం 9 గంటల 30 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 45 నిమిషాల వరకు 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు జరుగుతాయన్నారు. అదేవిధంగా ఓపెన్ స్కూల్ 10th inter పరీక్షలు ఉదయం 9 గంటల 30 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు జరుగుతాయన్నారు. ఈ పరీక్ష నిర్వహణ కోసం 27 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. పరీక్షలు సజావుగా సాగేందుకు అవసరమైన అధికారులను సిబ్బందిని నియమించామని తెలియజేశారు. పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నామన్నారు. అంతేకాక అన్ని విద్యా సంస్థలు విధిగా 20% విద్యార్థులకు ఉచితంగా విద్యను అందించాలని డిఈఓ ప్రేమ్ కుమార్ చెప్పారు. ప్రభుత్వం పేద విద్యార్థుల కోసం ఈ పథకాన్ని ప్రవేశపెట్టిందని ఈ నెల 19వ తేదీ వరకు అర్హులైన వారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని తెలియజేశారు. అర్హులకు నిబంధనల ప్రకారం ఉచిత విద్యకు సీట్లు కేటాయించబడతాయని జిల్లా విద్యాశాఖ అధికారి చెప్పారు.
నమస్కారం అండి. నా పేరు Prem Kumar, district education officer, Visakhapatnam.
Sir, okay.
మనం ఎస్ఎస్సి అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్షలను గవర్నమెంట్ ఆదేశాల మేరకు 19/5/2025 నుంచి 28/5/2005 వరకు మనం నిర్వహించుకుంటామండి. ప్రతిరోజు ఒక పరీక్ష ఉంటుంది. ఉదయం 9:30 నుంచి 12 గంటల 45 వరకు కూడా ప్రతిరోజు పరీక్ష ఉంటుంది. దీనితో పాటు మనం ఓపెన్ స్కూల్ పరీక్షలు కూడా జరుపుకుంటాం. ఇంటర్మీడియట్ మరియు ఎస్ఎస్సి కూడా ఓపెన్ స్కూల్. అది 9:30 నుంచి 12:30 వరకు జరుగుతుంది. 3 అవర్స్ అది. కాబట్టి దీనికి సంబంధించినంత వరకు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. 27 సెంటర్లో మొత్తం నిర్వహిస్తున్నాం. ఈ 27 సెంటర్లోనే మనం ఓపెన్ స్కూలు ఇంటర్మీడియట్ మరియు ఓపెన్ స్కూల్ ఎస్ఎస్సి కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించినంత వరకు కూడా అందరు చీఫ్ సూపరింటెండెంట్లకి, 27 మంది చీఫ్ సూపరింటెండెంట్లకి, 27 మంది డిపార్ట్మెంట్ ఆఫీసర్కి ఎస్ఎస్సికి వేసాం. 7 చీఫ్ సూపరింటెండెంట్లు ఓపెన్ స్కూల్కి వేసాం ఎస్ఎస్సికి. 8 మంది చీఫ్ సూపరింటెండెంట్లు ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్కి వేయడం జరిగింది. డిపార్ట్మెంటల్ ఆఫీసర్ కూడా కాన్సిక్యూటివ్కి వేసామండి. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం ఈ coordination meeting with all the district level ఆఫీసర్స్తో కూడా నిర్వహించడం జరిగింది. అందరికి కూడా సూచనలు సలహాలు కలెక్టర్ గారు ఇచ్చారు. దాని ప్రాప్తికి ఆర్టీసీ వారికి, హెల్త్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, టపాలు తంతి తపాల వారికి కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా డిఎంఎన్హెచ్ఆర్ గారికి కూడా డైరెక్షన్ ఇచ్చారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరు కూడా పరీక్ష కేంద్రాలకు రావడానికి కానీ ఏపీఎస్ఆర్టీసీ వారికి కూడా బస్సులు వేయడం జరిగిందండి.
ప్రత్యేక బస్సులు.
ప్రత్యేక బస్సులు వేశారు. నిరంతరం ఎటువంటి అంతరాయం లేకుండా కరెంట్ సరఫరా చేయడం కానీ ఎస్సీ మన జెన్కో వారికి కూడా చెప్పడం జరిగిందని మేము అన్ని ఏర్పాట్లు చేసి పరీక్షకి సన్నద్ధమవుతున్నామండి. రేపు పరీక్ష పేపర్లు వస్తే రేపటి తర్వాత వెంటనే డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
సార్, నెక్స్ట్ యాక్ట్ 2009 నుంచి వచ్చింది కదా సార్, ఫ్రీ ఎడ్యుకేషన్ స్కూల్ అదే.
ముఖ్యంగా ఇప్పుడు అందరికీ ప్రజలందరికీ విశాఖపట్నం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలియజేసి ఏంటంటే 2009 సెక్షన్ 12 12(1)(c) సంబంధించినంత వరకు కూడా ఏంటంటే 1వ తరగతి చదువుతున్న ప్రతి ఒక్క పిల్లలకు కూడా ఉచిత అడ్మిషన్ 25% ఇవ్వాల్సిందిగా మన గవర్నమెంట్ నుంచి వచ్చిందండి. దాని ప్రాప్తికి సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ పాఠశాల కానీ స్టేట్ పాఠశాల కానీ మనం ఇందులో ఉచితంగా మనం జాయిన్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించినంత వరకు గ్రామీణ ప్రాంతంలో తల్లిదండ్రుల యొక్క ఆదాయం 1,20,000 ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో అయితే 1,44,000 ఉంటే సరిపోతుందండి. ఉంటే ఆ రిజర్వేషన్ ప్రాప్తికి అందరికి కూడా షెడ్యూల్ కులాలు 10, షెడ్యూల్ తరగతులకు 4, అనాథ పిల్లలు, హెచ్ఐవి బాధితులు వారి దివ్యాంగులకు 5%, బలహీన వర్గాల వారికి, బీసీ మైనార్టీ వాళ్ళకి 6%, టోటల్ 25% మనం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవాలంటే 19వ తారీఖు వరకు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత వారి యొక్క సచివాలయం ప్రాప్తికి ఆ దగ్గర ఉన్న పాఠశాలన్నింటికి కూడా ఆన్లైన్లో కేటాయించడం జరుగుతుందండి. ఈ విధంగా ప్రభుత్వం వారు ఇచ్చిన ఆదేశాలు మన విశాఖ జిల్లా ప్రజలందరూ కూడా చక్కగా వినియోగించుకోవాలని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం సార్. Thank you.